యమధర్మరాజు యమధర్మరాజు మాత్రం అనగా ఎక్కేది మైస వాహనం అంటే ఏనుగ దున్నపోతు. దున్నపోతును పిలుచుకున్నాడు. దున్నపోతు మీద కొలువు తీరి ఇక భూలోక నగరం వస్తాడు యమధర్మరాజు. ఏనుగా దున్నపోతు మీద యమధర్మరాజునైనా, ఏయ్ ఏనుగా దున్నపోతు మీద యమధర్మరాజునైనా ధర్మరాజు బయలు ఎల్లేనా యమధర్మరాజు. చల్ వేడికల్లా వస్తా ఉన్నాడా. అరే తెల్లటి తెప్పల్లానైనా తేలి ఆటలాడుకుంటా, చల్ నల్లటి మబ్బుల్లానైనా నెమలి ఆటలాడుకుంటా, భూలోక నగురామచ్చేనా యమధర్మరాజు. ఈ భూమి మీద అడుగు పెట్టేనా. యమధర్మరాజు ఏ ఊళ్ళో అడుగు పెడతాడో ఆ ఊరి లోపల ప్రాణం పోయేటోళ్లకు అగుళ్ళు పువ్వులు అవుతుందాట, దొంగలు దోసినట్టు యమదూతలు తరిమినట్టు అవుతుందాట.
ఆగండి.
ఆగో అందుకే అన్నారు నాయన, ఆగో మనం మానవ జన్మ ఎత్తినప్పుడు ఎన్ని పుణ్యాలు చేసినా చచ్చిపోయే వరకు దేవుడైనటోడు కనబడతాడు కనబడతాడు, లేకపోతే లేదు.
ఎక్కడ పోతారా?
లంగకైనా దొంగకైనా యమధర్మరాజు పానం పోయి అరగడియ ముందు కనబడతాడాట.
ఎక్కడ పోరు? పోవచ్చు.
రాజుగారి ఇంటికైనా యమధర్మరాజు వచ్చనా, రాజును కల్లా చూసేనా యమధర్మరాజు. అయ్యా ఏమని మాటలంటాడా.
ఆయే రాగురి.
కులాన పద్దెనిమిది జాతర మంది అన్నం తింటా అంటే వాళ్ళకి ఎవరికి కనబడతలేడు. వచ్చిండు దున్నపోతు దిగిండు యమధర్మరాజు. రాజు గెల్లంగా నిలబడ్డాడమ్మా. ఏ పగడంపు మహారాజా సంబరపడుతున్నవారా, సంతోషపడుతున్నవారా? నాకొక కొడుకు, కొడుకుతోడ బిడ్డ పుట్టిందని నువ్వు సంబరపడుతున్నావు కాని కొడుకా, నీకు భూమి మీద బుక్కెడు ప్రసాదం ఒడిసింది, నూకల బాగి తీరిపోయింది కొడుకా, నీకు భూమి మీద సమయం ఒడిసిపోయరా. ఏయ్ తీసినాడు పాశమైన వేసినాడు రాజు మీద, రమ్మని గుంజాబట్టేనా గాజీవినైనా. గా ప్రాణాలు తీయబట్టేనా. రే పగడంపు రాజా, రా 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 రమ్మని కనుక రాజు జీవిని గుంజుతున్నాడు.
రా రమ్మని పిలిచినప్పుడు రాజు పగడంపు రాజు జారుగుండి దల్ల ఉన్నది. నాయనా యమధర్మరాజు, నా కొడుకు పుట్టాక ఏడులో బిడ్డ పుట్టిందని వాళ్ళ బిడ్డ పేరు పెట్టుకొని బిడ్డ పేరులో కొండంత పండుగ చేసుకుంటా అంటే నా జీవట్టుగా పోరు వెళ్ళి వచ్చినవా నాయనో, నీకేం ప్రాపం చేస్తే అయ్యో యమధర్మరాజా. అయ్యా నా బిడ్డ మూడు నెలల బిడ్డ అయిందా, ముచ్చట పెట్టంగా నేను చూసిందా, ఆరు నెలల బిడ్డ అయిందా అమ్మాడంగా చూసిందా, నా బిడ్డ ఆటాడంగా చూసిందా, వాడవాడంగా నేను చూసిందా నాయనా. అయ్యా నువ్వు వెళ్ళి వచ్చిన నీతో నేను వెళ్ళి వస్తా కానీ నాయన ఒక గడియ సేపు నాకు సెలవు పెడితే నా కొడుకుని తీసి నా బిడ్డని తీసి నా భార్య చేతిలో పెట్టి నా భార్య పుత్రుడి జ్ఞానాలు చెప్పుకొని వెళ్ళి వస్తాను ఆయన.
ఆగు.
ఒక అర్ధగంట సేపు నాకు సెలవు పెట్టవయ్యా.
ఏమిరా పగడంపు రాజా, నా బిడ్డ మీద ప్రేమ తీరలే, కొడుకు మీద ప్రేమ తీరలే, నాకు భార్య మీద బొమ్మ తీరలేదు. నా భార్యకు ప్రమాణం చేసిన అగ్ని సాక్షిగా పెళ్లి ఆడినాడు ఏడు జన్మలు నీతోటి ఉంటానన్నాయి ప్రమాణం చేసిన మాట తప్పన్నా అంటున్నావురా. ఎవరిరా, ఎవని భార్య, ఎవరి కొడుకులు, ఎవరి బిడ్డలు? మానవుడు ఆశాజీవిరా. ఈ మానవుణ్ణి సృష్టించి పరమేశ్వరుడు భూమి మీద వేసి వాని చుట్టూ శాలగూడలినట్టు బంధాలు బంధుత్వాలు అల్లిండు. తల్లి తండ్రి భార్య కొడుకులు బిడ్డలు మనమలు మనవరాళ్ళు కోడళ్ళు మేనత్తలు మేనమామలు దాయాతి బలగాన్ని సృష్టించిండు.
ఈ మానవుడు మాత్రం అనగా ఇటువంటి శుభకార్యం చేసుకున్నాడు. ఆ గసవంటి కురిసేసుకొని నడవాకిట్ల కూర్చుంటే ఆ మానవుని చుట్టూ మనవలు మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లు తిరుగుతా అంటే అనుకున్నాడట ఆ జీవుడు, ఆ ఏమిటి నా బలగము, గింత బలగము నాది, గింత మంది పాలోళ్ళు నాకు, నాకేంది మహారాజు అనుకున్నాడట. వీడు ఆశాజీవి కాబట్టి ఈ జీవికి ఆశ చూపెడతాడు. ఊళ్ళో ఐదంతరాల బంగుల ఆశ చూపెడతాడు, ఊరవతల పది ఎకరాల భూమి చూపెడతాడు. ఆ భూమి నాదే, ఈ బంగుళ నాదే అనుకుంటాడు మానవుడు. ఒరేయ్, నేను యమధర్మరాజును వచ్చి కనుక నేను చెట్టు మీద కాయం తెంపుకొని పోయినట్టు నీ జీవిని పట్టుకపోతాను.
నాయనా
చేసుకున్న భార్య అడ్డం వస్తుందా, కన్న పిల్లలు అడ్డం వస్తారా, నీ పాలి బంధువులు ఎవరు అడ్డం వస్తారా? నువ్వు కట్టిన బంగులు అడ్డం వస్తుందా, నువ్వు కొన్న భూమి అడ్డం వస్తుందా? నాది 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 అని సచ్చదాకా నాది అంటారున్నారుడా. తెలియని మనిషి దగ్గరికి పోయి అడిగితే వాడు అన్నాడట, ఈ బంగ్లా నేనే కట్టినా, భూమి నేనే కొన్నా, ఇదంతా నాదే అన్నాడట. తెలిసిన వాని దగ్గర పోయి అడిగితే వాడు అన్నాడట, ఇది నీది కాదు నాది కాదు కాసుల గంగరామందు అన్నాడట. ఏదిరా నీది? ఇంకా కూడా నేను వచ్చి ఎదురుగా నిలబడ్డాక నా భార్య నా పిల్లలు అంటున్నావురా. ఇన్ని సంవత్సరాల మీ అటువంటి జీవనం లోపల నీ భార్యకు చెప్పిన మాటలు ఏమున్నాయో చెప్పుకో. నీ బిడ్డను నీ కొడుకును ఎంతసేపు ఎత్తుకుంటావో ఎత్తుకొని ముద్దు పెట్టుకో. యమపాశం తీస్తాన్నా కానీ నేను వెళ్ళిపోను. నీ ప్రాణం తీసుకుపోవడానికి నీ కంటమౌలు గోడ మీద బల్లి అవతారంలో కావలే కూర్చుంటానన్నాడు. ఆగో యమపాశం తీసిండే అమ్మా ఆయమ్మా.
రాజు పగుడంపు రాజు చూడు, మరి అంతమందిలోనా నారాయణుడా నారాయణు రాజు పగుడంపు రాజే కాదరా. అంతమందిలోన చూడే ఓ దేవుడా, అయ్యో పుట్టోల ఊరినాడే అవ్వరారా, అయ్యా చెట్టోల ఊరినాడా గారాదు, ఆయపోయే ప్రాణం వల్ల అవుతున్నదా, ఆయపోయే ప్రాణం అవుతుంది అవ్వా. నా ఎగిరిస్తుంది నాన్న బాధలు కలుగుతుంటే బామా ఓ బామ ముట్టాలగానే మన బిడ్డనెత్తుకుని సంబరపడతానా బామయ్య, నా ప్రాణం పోతుంది బాబా, ఇక నేను బతకలేనే ఓ బాబు, నా ప్రాణం పోత ఉంది నా భార్య. అయ్యో ఎలిగెత్తి గలన్నా పెట్టవచ్చి రాజు బగడంపురాజు అవరారా బామా, ఇక నా ప్రాణం పోతుంది, ఇక నేను బతకలేను, మన బిడ్డను ఎత్తుకొని సంబరపడుతున్నా అని ఎలిగెత్తి పెడతాను బగడంపురాజు నాయనా.
ఇక భర్త యొక్క పిలుపులైన ఓ దేవుడా, ఎవరు చెవున పెట్టినారే అవలారా, తల్లి ముత్యాలగన్నే ఓ దేవుడా, ఆ తల్లి చెవున పెట్టేం అవ్వలారా. అదే క్షణాన పుట్టు పూసాలు పట్టు అంగీలు తొడిగిచ్చి ముత్యాల కుల్ల పెట్టి గంట మాణిక్యముల ఘనమైన తొట్టె కట్టుకొని తొట్టెల్ల బిడ్డనేసుకొని లాలి పాటలు జోల పాటలు వాడతానని తొట్టె కాడి పోయి రెక్కల్లో ఉన్న గా బిడ్డను తొట్టెల్లకు దాపే వరకు ఇక భర్త పిలుపులు అందినాయే నా తల్లికో. అప్పుడు ఆ కన్న తల్లి అనుకున్నది, నా భర్త ఏ ఒక్కనాడు ఇంత బిగ్గరగా నన్ను విలువలేదు, ఇవాళ ఎందుకొరకు కొండకీకరేసి నన్ను పిలుతాడని తొట్టెల్ల వేసి గాబిడ్డను బాబల్లకు తీసుకున్నది. ఏడేళ్ల కొడుకు వరహాల మహారాజును వెంబడి పట్టుకొని, రారా కొడుకో, నినుగన్న తండ్రి వెళ్తాండు కొడుక, ఎందుకొరకు రమ్మని గా బిడ్డను బాబల్లా పట్టుకొని కొడుకును రెక్కల్లా పట్టుకొని గిద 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 భర్త వేడి గచ్చవరకవ్వా. ఊరు లోపల ఉన్న కాపులు కర్ణాలు ఎలవలు వ్యాపారులు తెలుగు టెంకరి దొరలు దొరసాను అరిజన గిరిజన శాల సాకలి మంగలి వడ్ల కంసాలి కమ్మరి కుమ్మరి అవసల పద్దెనిమిది జాతుల మంది గనకనేమి శాతే శాతి జరుచుకుంటాండ్రు, తల మోదుకుంటాండ్రు. అయ్యో రాజు ఎంత చక్కనైన వాడు, ఎంతటి సద్గుణవంతుడు, రాజుకేమి హాని కలిగింది, కుప్పగూలిపోయిండు రాజని వాళ్ళు ఓ అంటే ఆర్తనాదాలు పెడతంటే అప్పుడు అవ్వలార జరుగుండ్రి, ఎలార జరుగుండ్రి, నా భర్తకేమి బాధ కలిగింది, మీరెందుకొరకు ఏడుతండ్రు తలులారా, జరుగుండ్రి అవ్వా జరుగుండ్రి అవ్వా అని మందిని వాపుకుంటా పాపుకుంటా భర్త వేడికొచ్చే వరకు ఇక గుట్టోర పోయినాడే రాజు, చెట్టుల ఒరిగినాడే అవ్వలారా, భర్త మీద ఒరిగినాది ఆ తల్లిరు. నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, నిన్ను చూస్తంటే నాదా ఓ నాదో, నాకు భయం కలుగుతుంది ఓ నాదా. అయ్యా ఎర్రెర్రి సూపులన్నా చూస్తున్నవే, ఎలాగల్లు ఎత్త ఉన్నావు ఓ నాదా. అయ్యా నీకేమి బాధ కలిగే ఓ నాదా, నీకు వచ్చిన బాధ ఓ నాదా, నువ్వు నాతోటి చెప్పలేవా ఓ నాదా. ఎన్ని రోజులకున్న భార్య తోటి భర్తకు సుఖము, భర్త తోటి భార్యకు సుఖము. కంటి పాప లాంటిది భార్య, కనురెప్ప లాంటి వాడు భర్త. కంటి పాపకు ఆపదస్తే కనురెప్ప ఆదుకుంటది, భార్య కాపదస్తే భర్త ఆదుకోవాలి, భర్త కాపదస్తే భార్య ఆదుకోవాలి. ఎన్ని రోజులకున్నా కొడుకులకు కోడళ్లకు బిడ్డలకు అల్లుళ్ళకి ఏరు అందం ఉన్నది కానీ చనిపోయేదాకా ఏ భార్య భర్తకి ఏరు అందం లేదయ్యా. అయ్యా నీకు వచ్చిన బాధ ఓనాదా, నువ్వు నాతోటి చెప్పలేవా ఓనాదా.
ఏ బామ ముచ్చారగన్నే ఓ బామా, నువ్వు ఏమన్నా చెప్పకుందే నా భార్య.
ఓ బామా
ఇవాళ మన బిడ్డ పేరు పెట్టుకోని బామ, బిడ్డ పేర్లు కొండన్న పండుగ చేద్దంటే అన్నదానం వస్త్రదానం చేద్దంటే యమధర్మరాజు వెళ్ళి వచ్చిందే బామ.
నాదా, అయ్యా
మీరు ఏమ బాధ్యత వేసిండు రారమ్మని పిలుస్తాడు. బాబా నేను బతికినది బతకలేను బామ, నా కాళ్ళ కలిసి వదిలి గుంజుకొస్తున్నాయి బాబా. అయ్యో మన కొడుకు బైరవమ్మ ఓ బామా, కొడుకు వరాల రాజే నా భార్య, మన కొడుకు ఏడళ్ళ కొడుకు బామో అంటూ వాసిండు కానీ బుద్ధిగాను రాలేదు.
అయ్యా.
మన బిడ్డ చంద్రాదేవి ఒక రోజు బిడ్డ బామ. ఏ మన బిడ్డ బైరవమ్మ ఓ బామా, పిల్లల చేత పిల్లలను కొట్టబోకు, నోట పిల్లలను తిట్టబోకు బామా. నీకు కోపం వచ్చిన్నాడు మన బిడ్డను ఒక దెబ్బ కొట్టిన కొడుకును ఒక దెబ్బ కొట్టిన.